అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 73. ధృతి అయినా తినదు, అశ్విన్ అలా చేయడు అనుకుంటుంది. ఇంతకుముందు కలిసి ఉన్నప్పుడు తనకు యాక్సిడెంట్ అయినప్పుడు ప్లేట్లో చేతిలో పెట్టి వెళ్ళిపోయాడుగా, అలాగే అనుకుని మొహం పక్కా పెట్టుకుంటుంది. అశ్విన్ ధృతికి దగ్గరగా జరుగుతుంటే ధృతి డౌట్గా చూస్తూ అక్కడ పెట్టి వెళ్ళండి, నేను కాసేపు ఆగి తింటాను, నాకు ఆకలిగా లేదు అంటుంది. ధృతి అశ్విన్ వెనక్కి వెళ్ళినట్టే వెళ్ళి వెంటనే ముందుకు తిరిగి ధృతి బుగ్గ మీద ముద్దు పెడతాడు. ధృతి, ఒరే ఏం చేస్తున్నావు, ముందు పోయి ఇక్కడి నుండి అని అరుస్తుంది. అశ్విన్ నవ్వుతూ మళ్ళీ ముద్దు పెట్టి, చెప్పాగా బుడ్డి, నువ్వు తినే వరకు ఇలా పెడుతూనే ఉంటాను, అయినా కూడా నువ్వు తినలేదనుకో ఈసారి పెట్టే ప్లేస్ మారుస్తాను అంటాడు. ధృతి అసహనంగా సరే పెట్టి తగలాడండి అని పెద్దగా నోరు తెరిచి మరీ పెట్టించుకుంటుంది. అశ్విన్ తినిపించాక నేను కూడా టిఫిన్ చేసి వస్తాను అని వెళ్తూ మళ్ళీ ఆగి టిఫిన్ ఎలా ఉందో చెప్పొచ్చుగా అంటాడు. ఆ నీ మొహంలో ఉంది అంటుంది ధృతి వెటకారంగా. ఓ అయితే సూపర్గా ఉందన్నమాట, అయితే ఓ పట్టు పట్టాల్సిందే, అలా తిని ఇలా వచ్చేస్తాను బుడ్డి అని బయటకు వెళ్ళిపోతాడు. తర్వాత అశ్విన్, రఘు గారు, నందిని, రిషి కలిసి కూర్చుని టిఫిన్ తిన్నాక రిషి వాళ్ళని తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాడు. అశ్విన్ మళ్ళీ ధృతి రూమ్కి వెళ్తాడు. ధృతి అశ్విన్ని చూసి మళ్ళీ ఎందుకు వచ్చారు అంటుంది చిరాకుగా. నా బుడ్డికి బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేద్దామని వచ్చానులే అని తనకు దగ్గరగా వెళ్తాడు అశ్విన్. మళ్ళీ ఎక్కడ ముద్దు పెడతాడో అని కంగారుగా అలానే ఫేస్ని పక్కా పెట్టుకుంటుంది. అశ్విన్ ధృతికి బ్యాక్ సైడ్ పిల్లో సర్చ్ చేసి భయపడకురా, ప్రతిసారి అలా చేయను, అవసరం అయినప్పుడే అంటాడు కన్ను కొడుతూ. ధృతి ఫేస్ పక్క తిప్పేసి మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారా అంటుంది. అడుగు బుడ్డి, నీకు నా దగ్గర పర్మిషన్ అక్కర్లేదురా అంటాడు. మరీ అంత ఓవర్ చేయకండి, తట్టుకోలేకున్నా. అశ్విన్ ధృతి ముక్కులాగుతూ ఓవర్ కాదురా బుడ్డి, నీ మీద ప్రేమ, నా దగ్గర నీకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు, ఉండకూడదు, ఇలా అని నేను ఎప్పుడో డిసైడ్ అయ్యానులే అంటాడు. ధృతి అశ్విన్ చేయి మీద తీయమని కొడుతూ అప్పా చెప్పారు దివితన్నయ్య గురించి వినగానే చిన్ను ఎలా రెస్పాండ్ అయిందో అని, అందుకని అంటూ ఆగిపోతుంది. అందుకని దివితను వెతికి ఇక్కడికి పిలిపిస్తాను, నీకు ఓకేనా అనేగా నువ్వు అడగాలనుకుంటున్నది అంటాడు అశ్విన్. ధృతి ఆశ్చర్యంగా చూస్తుంది అశ్విన్ని. నేను అనుకున్నది మీకెలా తెలుసు అంటుంది. అశ్విన్ ధృతి బుగ్గలు లాగుతూ ఎలా తెలుసు అంటే నా బుడ్డి ఎప్పుడూ ఒకరు మంచి జరగాలనే కోరుకుంటుంది, అలాంటిది తనకెంతో ఇష్టమైన ఆడపడుచుని అలా ఉంటే చూస్తూ ఊరుకోలేదు కదా అంటాడు.
ధృతి అశ్విన్ చేతుల్ని విసిరికొడుతూ, నేను నా ఆడపడుచుగా తన గురించి ఆలోచించడం లేదు, నా వదినగా నా అన్నకు భార్యగా ఆలోచిస్తున్నా అంతే అంటుంది. ఓ గుడ్, అలా అయితే ఇంకా బెటర్ బుడ్డి, అలా అయినా మన ఇద్దరం బావా మరదళం అవుతాం కదా అంటాడు కళ్ళెగరేసి. టాపిక్ డైవర్ట్ చేయకండి, మీకు ఇష్టమా కాదా చెప్పండి చాలు అంటుంది. నీకెలా అనిపిస్తే అలా చెయ్యి, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే అంటాడు. అబ్బా ఏది సరిగా చెప్పరా, ఎందుకు ఇలా విసిగిస్తారు నన్ను అంటుంది విసుగ్గా. కూల్ బుడ్డి, చిన్ను త్వరగా కోలుకుంటుంది, తనకి తన ప్రేమ దొరుకుతుంది, తను హ్యాపీగా ఉంటుందంటే నేనెందుకు వద్దంటాను, అది కూడా నీకు బావయ్యే అవకాశాన్ని అస్సలు వదులుకోను అంటాడు కన్ను కొడుతూ. ధృతి ఆ అని గట్టిగా అరుస్తూ, ఇంకా తమరు బయటికి దయచేసి అంజుని నా రూమ్లో పంపించండి అంటుంది. సరే అరవకు బుడ్డి, గొంతు పోతుందిరా అని అంజు రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే తను పడుకుని ఉంటుంది. అశ్విన్ వచ్చి, అంజు పడుకుందిరా, ఏమైనా కావాలంటే చెప్పు, నేను హెల్ప్ చేస్తాను అంటాడు. ధృతి అక్కర్లేదు అంటూ తను పైకి లేవడానికి ట్రై చేస్తుంది. అశ్విన్ పరిగెడుతూ వచ్చి, నీకేమన్నా పిచ్చా, డాక్టర్ కాలు కదిపించకూడదు అని చెప్పినా కుదురుగా ఉండలేకున్నావు, కావాలనే చేస్తున్నావు మార్నింగ్ నుండి అని అరుస్తాడు. ధృతి కూడా నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంటూ అరుస్తుంది. అశ్విన్ కొంచెం కూలయ్యి నవ్వుతూ, నన్ను అడిగితే నేను తీసుకెళ్తాగా, ఇదేమన్నా మనకు మొదటిసారా అంటాడు. ధృతి సీరియస్గా చూస్తుంటే అశ్విన్ అలా చూడకే, నేను అస్సలు గమ్మునుండలేను అని తన 5 వేలతో ధృతి పెదాలను తాకి వాటిని తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. మీరు ఇలా చేస్తే మిమ్మల్ని పంపించడం కాదు ఇక్కడి నుండి, నేనే ఈ ఊరు వదిలేసి నీకు కనిపించనంత దూరంగా వెళ్ళిపోతా అంటుంది ధృతి సీరియస్గా. అశ్విన్ ఆ మాట వినగానే బాధపడుతూ, ఈసారి నా నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోతే అప్పుడు ఈ గుండె కూడా ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది అని తనని తీసుకెళ్ళి బాత్రూంలో వదిలిపెట్టి బయటకు వచ్చేస్తాడు. ధృతి కూడా అశ్విన్ కళ్ళల్లో కన్నీళ్ళు చూసి బాధపడుతుంది. అనవసరంగా ఎక్కువ రియాక్ట్ అవుతున్నానా, ఎవరెక్కడున్నా నా మనసు మారదు, నేను తనకు దగ్గర అవును, ఇది తను తెలుసుకుని వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటుంది. రోహన్కి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, ఇంకొక గంటలో అక్కడ ఉంటాను అని ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
రోహను మన్వీర్ ఇంటికి వెళ్ళి డోర్ బెల్ కొట్టగానే ఎవరో అమ్మాయి వచ్చి డోర్ తెరుస్తుంది. రోహన్ మాట్లాడేలోపు ఆ అమ్మాయి అతన్ని చూసి, మీరు doctor Rohan Reddy, famous neuro surgeon right అని ఎగ్జైట్ అవుతుంది. రోహన్ తనను చూసి చిరాకుగా ఎస్ అని, మన్వీర్ గారు ఉన్నారా అంటాడు. ఆ అమ్మాయి ఓ సారీ, కమ్ ఇన్సైడ్ అని లోపలికి పిలిచి, పాపా ఇప్పుడే బయటికి వెళ్ళారు, ఏదో అర్జెంటు కాల్ వస్తే ఒక 1 అవర్లో వస్తారు, మీరు వస్తే ఈ విషయం చెప్పమన్నారు అంటుంది. Okay then I will come again అని వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి, సార్ ప్లీజ్ మీకేం కావాలో చెప్పండి, I will help you అంటుంది. ఆ అమ్మాయి మాటలు విని రోహను తప్పుగా అర్థం చేసుకుని నో నీడ్ మిస్ అని సీరియస్గా చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి ఏమైంది ఇతనికి, చూస్తే చాలా ఆరోగ్యంట్లా కనిపిస్తున్నాడు అనుకుని తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. రోహన్ కారులో వెళ్తుంటే తన ఫోన్ రింగ్ అవుతుంది. తను లిఫ్ట్ చేసి హ్యాపీగా, హాయ్ బావా, ఎలా ఉన్నావు? ఒక చిన్న పని ఉంది, అది అవగానే నెక్స్ట్ వీక్ వెళ్దాం. డెఫినెట్గా, ఓకే బాయ్ అని కాల్ కట్ చేసి ధృతి కాల్ చేస్తాడు. ధృతి బాత్రూంలో ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరో ఫోన్ చేస్తున్నారు, తన తర్వాత చూసి చేస్తుందిలే అని పట్టించుకోడు అశ్విన్. ఫోన్ మళ్ళీ మళ్ళీ మోగుతుంటే వెళ్ళి తన ఫోన్లో ఎవరో అని డిస్ప్లేలో చూస్తాడు. లవ్లీ బావా అని నేమ్ చూసి అశ్విన్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. ఫోన్లో నేమ్ చూస్తూ లవ్లీ బావా అంట, నా బుడ్డికి నేను తప్ప అందరూ లవ్లీనే, అయినా నా పిచ్చి కాపోతే చేసుకున్నాడు చేసుకున్నంత అని ఊరికే అనలే పెద్దలు. ఓరే అశుగా, నీకు నువ్వుగా చేసుకున్న దానికి అనుభవించు, దానికి మళ్ళీ ధృతిని అనడం ఎందుకు అనుకుంటుండగా బాత్రూమ్ డోర్ ఓపెన్ సౌండ్ అయ్యేసరికి ధృతిని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. చాలా thanks, ఇంకా తమరు వెళ్ళొచ్చు, ఇక మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అంటుంది. నా పనే నిన్ను చూసుకోవడమే బుడ్డి అంటుండగా మళ్ళీ ధృతి ఫోన్ మోగుతుంటే తీసుకుని డిస్ప్లేలో నేమ్ చూసి నవ్వుతూ హలో బావా, ఎలా ఉన్నావు, ఎప్పుడు వస్తున్నావు అని మాట్లాడుతూ ఉంటుంది. అశ్విన్ మనసులో ఎంత ఆనందమో ఆ ఫేస్లో, ఇంతకీ ఎవరీ బావా, నా కొంప ముంచేలా ఉన్నాడు, నాకు కాంపిటీషన్ వచ్చేలా ఉన్నాడు కదే, అంత హ్యాపీగా మాట్లాడుతున్నావు అంటే కొంపదీసి నన్ను మర్చిపోయి వేరే పెళ్ళేమైనా చేసుకుంటావా? నో, అసలు అలా జరగకూడదు, జరగనివ్వను, నువ్వు లేకుండా నేను ఉండలేనే బుడ్డి అని ధృతినే చూస్తూ ఉంటాడు.
బాగున్నా, కానీ నువ్వేంటి మార్నింగ్ నుండి కాల్ లిఫ్ట్ చేయలేదు? ఆఫీస్ వర్క్ అంతా ఒకదానివే చేయకు అని చెప్పా కదా, నా మాట అంటే లెక్క లేకుండా పోయింది నీకు అంటాడు రోహన్ సీరియస్గా. అబ్బా బావా, ఎందుకు ఊరికే కోపడతావు? ఎవరు చెప్పారు నీ మాట అంటే లెక్కలేదని? నువ్వు చెప్పినట్లే చేస్తున్నా కదా, అమ్మా నాన్న కూడా నువ్వు చెప్పినట్టే వింటారు, అలానే నేను చేస్తున్నా కదా, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. పో బావా, నీతో నేను మాట్లాడను అంటుంది గారంగా. ఎంత ప్రేమగా పిలుస్తున్నావే బావా అంటూ, నన్ను కూడా అలా పిలవే, అలా పిలిచిన రోజు అసలు నిన్ను వదలకుండా ముద్దులతో ముంచేస్తా, అలా పిలిస్తే వినాలని ఎంతో ఆశగా ఉంది అనుకుంటూ ఉంటాడు అశ్విన్. దీనికేం తక్కువ లేదు, ముందు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదో చెప్పు, నువ్వు లిఫ్ట్ చేయకపోతే నేను ఎంత కంగారు పడతానో నీకు తెలుసు కదా అంటాడు రోహన్. తెలుసు బావగారు, ఇంకొకసారి అలా జరగకుండా చూసుకుంటాను, మార్నింగ్ కొంచెం కింద పడ్డాను అందుకనే అని చెప్తుంటే రోహన్ కంగారుగా, బంగారం కింద పడ్డావా, ఎలా పడ్డావు, ఇప్పుడు ఎలా ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళావా అని అడుగుతాడు. అయ్యో బావా, మరీ ఎక్కువ కంగారు పడకు, నీ బంగారానికి ఏమీ కాలేదు, చిన్న దెబ్బనే, కాలు కొంచెం బెనికిందంతే, డాక్టర్ కూడా వచ్చి చూసి వెళ్ళాడు, ఓకేనా అంటుంది. నీ బంగారమా, ఒసేయ్ నేను పిలిస్తే అలా పిలవకు, నాకు ఇష్టం ఉండదు అన్నావు కదే, మరి మీ బావ పిలిస్తే అంత నచ్చిందా దొంగ మొహందానా అని మళ్ళీ చిచి సారీరా బుడ్డి, నేనేంటి నిన్నెలా అంటున్నాను, ఒరే కొంచెం నోరుని కంట్రోల్లో పెట్టుకోరా వెధవా అని తనలో తాను తిట్టుకుంటుంటాడు. నువ్వన్నీ అలానే చెప్తావు, కొంచెం కూడా జాగ్రత్తగా ఉండవు, నేను నీ దగ్గర లేకపోతే ఇలా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటావు, రేపు మార్నింగ్ నేను అక్కడ ఉంటాను, నిన్ను చూసా చెప్తా, చిన్నదా పెద్దదా అంటాడు రోహన్ చిరుకోపంగా. ధృతి నవ్వుతూ, అవును చిన్నపిల్లని మరి దెబ్బలు తగిలించుకోవటానికి అంటుంది. ఎంత అందంగా నవ్వుతావే, నా దగ్గర ఉన్నప్పుడు ఏ రోజు నువ్వు నవ్వటం నేను చూడలేదు, ఆ అవకాశం కూడా నేను ఇవ్వలేదు, నన్ను క్షమించు బుడ్డి, కానీ ఇక మీదట నీ మొహంలో నవ్వు తప్ప బాధ చూడకూడదు, అది కూడా నా వల్ల అనుకుంటాడు అశ్విన్. నీకు ఈ మధ్య వెటకారం బాగా ఎక్కువైంది బంగారం, నేను వచ్చా చెప్తా నీ సంగతి అంటాడు రోహన్. ఏదో వర్క్ ఉందన్నావు కదా బావా, అది చేసుకుంట్రా, కంగారు పడకు, అంజు ఉంది కదా తను చూసుకుంటుందిలే నన్ను అంటుంది. నిన్ను దగ్గరుండి చూసుకుంటే కానీ నాకు మనశ్శాంతి ఉండదు బంగారం, అయినా అంజు కూడా ప్రెగ్నెంట్ కదా, తనెలా చేస్తుంది, నువ్వు ఇంకేం మాట్లాడుకో, రేపు మార్నింగ్ నేను అక్కడ ఉంటాను అంతే అని కాల్ పెట్టేస్తాడు రోహన్.
ధృతి నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి అక్కడే ఉన్న అశ్విన్ని చూసి, మీరు ఇక్కడే ఎందుకున్నారు, వెళ్ళిపోమని చెప్పాను కదా అంటుంది. నేను కూడా వెళ్ళనని చెప్పాను కదా, నిన్ను చూసుకోవడమే నా పని అంతే అంటాడు. ధృతిని చూస్తూ కూర్చుంటాడు అశ్విన్. నా కర్మ అని తనను తాను తలకేసి కొట్టుకుని నేను పడుకోవాలి అంటుంది ధృతి. పడుకో బుడ్డి, నువ్వు పడుకోవడానికి నేనేం అడ్డం చెప్పు అంటాడు అశ్విన్. మీరు ఇలా ఎక్కడే గుడ్లగూబలాగా కళ్ళేసుకుని చూస్తూ ఉంటే నేను పడుకోలేను అంటుంది. సరే ప్రశాంతంగా పడుకో అని నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు అశ్విన్. ధృతి పడుకొని నిద్రపోయిన అరగంటకి ఏడుస్తూ బావా ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో అని గట్టిగా బావా అని అరుస్తూ లేస్తుంది. హాల్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న అశ్విన్ ధృతి అరుపు విని తన రూమ్లోకి వెళ్ళి ధృతిని పట్టుకుని, బుడ్డి ఏమైందిరా, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు అని తనకి పట్టిన చెమటని తుడుస్తూ అడుగుతాడు. ధృతి తడబడుతూ టెన్షన్గా, బావా అశ్విన్ గారు బావా, బావని ఎవరో చంపేస్తున్నారు, బావని వెళ్ళపోమని చెప్పు అని ఏడుస్తూ ఉంటుంది. అశ్విన్ ధృతిని మరింత దగ్గర తీసుకుని, ఏం కాలేదురా, ఏదో కలకన్నావు అంతే. ధృతి, ఎవరికేం కాలేదు చూడు, నువ్వు ఇక్కడే ఉన్నావు, మనం అందరం ఇక్కడే ఉన్నాం, ముందు నువ్వు కూల్ అవ్వు అని తను నోదారుస్తూ తల నిమురుతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.